భవ అండ్ మాతృదేవో భవ, పితృదేవో భవ, ఇవి స్టార్టింగే. కాకపోతే ఇక మా అందరి ఫ్రెండ్స్ ఉండడం వల్ల, మా గురువులు ఉండడం వల్ల అవి ముందనాల్సి వచ్చింది. అయితే మా గురువులు ఇప్పుడు కూడా మేము వాళ్ళ పాదధూళిలో ఒక రేణువులా బ్రతికినా చాలు అనేంత మేము గౌరవం ఇస్తూ, ఆ ఆనందాన్ని మేము అనుభవిస్తూ వాళ్ళు కనబడుతుంటే ఎంత ఎంత ఆనందం అంటే, సెల్లుకు ఛార్జింగ్ కంటే మాకు ఈ ఛార్జింగ్ ఎక్కువ అవుతుంది అనేది ఒక స్టామినా. ఇంత 72 ఏళ్లలో మేము 10 ఏళ్లలా, 16 ఏళ్లలా ఉండగలిగే స్థితి మా గురువులను సత్కరించి సన్మానించేంత మనస్సులో ఆనందం అనుభవిస్తున్నాం కాబట్టి మేము నిజంగా కూడా ఒక ట్యాబ్లెట్ లేని జీవితం గడపగలుగుతున్నాం. ఎందుకు? సభ్యత, సంస్కారం మనల్ని నిలబెడుతుంది. అందుకని ఖచ్చితంగా తల్లిదండ్రి సెల్లు చూసుకుంటూ ఏ చదువుకపోండి అంటే వాళ్ళు చదవలేరు. వాళ్ళకు మా అమ్మ నాన్ననే చూస్తున్నారు, మేము టీవీ చూడాలనే మళ్ళీ భర్తను కూడా కానలేనంత ఆడవాళ్ళు టీవీ చూస్తూ కూడా మళ్ళీ పిల్లల్ని చదువుకపోరా అంటే భక్తి రక్తి రెండు ఎక్కడ నుండి వస్తున్నాయి అసలు? ఏంటిది? ప్రపంచాన్ని మలచాలి అంటే యూత్ కాదు, ఫస్ట్ పెద్ద తరం నుండి చిన్న తరం వరకు మారగలిగితే. ఈ సెల్ ఒకటి వచ్చే బాగా చెడగొట్టింది. అయితే సెల్లు మాత్రం ప్రాణం, అది చాలా పనిచేస్తుంది. చెడుకు ఉపయోగిస్తే చెడైతుంది, మంచికి ఉపయోగిస్తే మంచి అవుతుంది. అందుకని ప్రతి విషయంలో మంచి దాని కొరకు మనం చూస్తూ పాజిటివ్ ని అలవాటు చేసుకుంటే, పాజిటివ్ అనే ఎనర్జీ ఉంటే, భగవంతుడనే నమ్మకం ఉండి భగవంతుణ్ణి నమ్మినట్టయితే వాళ్ళకు ఒక ట్యాబ్లెట్ కూడా ఉండదు. గురువుల ఆశీస్సం కానీ, తర్వాత పెరుమాళ్ళు దేవుడని వాడు మాట్లాడు కావచ్చు, కానీ గురువు ద్వారా మాట్లాడించి మనల్ని ఆశీర్వదించుతారు అనే ఒక నమ్మకం ఉండి ప్రతి పిల్లవాడు గురువులను నమ్మాలి, వాళ్ళ పాదధూళితో మనం సమానం అనుకోవాలి. వాళ్ళని గౌరవించినప్పుడు, గౌరవించడానికి శాల్వనే కప్పాల్సిన అవసరం లేదు, నీ మనస్సునే వాళ్ళకి అర్పించగలిగినప్పుడు నువ్వు మారినట్టు అని వాళ్ళు ఒప్పుకుంటే, నేను మారినా నేను చెప్తే నో, అక్కడ ఏం లేదు, నిల్. కాకపోతే మా గురువులు మమ్మల్ని చూసి మీరు ఈ వయసులో కూడా మంచిగా ఉన్నారమ్మా అని వాళ్ళు మెచ్చుకుంటే మేం మారినట్టు. వాళ్ళు మెచ్చుకోనప్పుడు మేము మారినా అని నేనే అంటే ఎక్కడ మారినట్టు కాదది. అందుకని ప్రతి వాళ్ళ మనసు వాళ్ళు మెచ్చేలా ఉంటే ట్యాబ్లెటే లేదండి. ఒక మంచి స్టామినా ఉండాలి అంటే ఖచ్చితంగా మా గురువులు మెచ్చుకోవాలి, మా సర్కిల్ మెచ్చుకోవాలి, ప్రతి వాళ్ళు మెచ్చుకునేలా పాజిటివ్లో ఉంటేనే వాళ్ళకి ఎనర్జీ. పాజిటివ్ లేకుండా ప్రతి దాంట్లో తప్పులు వెతకడం అనేది అది మంచి పద్ధతి కాదు. ఏదన్నా కూడా వాళ్ళు రిలాక్స్ అయినరు, మంచిగా మార్చాలి, వాళ్ళని ఇంకా మంచిగా చూడాలి అని మనం రిసీవ్ చేసుకుంటే ప్రతి దాంట్లో కూడా ఆనందాన్ని వెతుక్కోవాలి, ఆనందంగా ఉండాలి. భగవంతుడనే వాడిని మనం ఎప్పుడు ఎల్ల వేళల జై శ్రీరామ్ అన్నా కూడా మన సనాతన ధర్మాన్ని మనం కాపాడిన వాళ్ళమైతాం. ఒక్కసారి ఒక వ్యక్తి కనబడితే 20 టైమ్స్ జై శ్రీరామ్ అనొచ్చండి. అది మనకు ఎన్ని వేల ట్యాబ్లెట్లు వేసినా కూడా అంత టానిక్ కాదు గనక మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడాలి అంటే ఇక్కడ నుండే మనము అందరం ఉంటేనే పిల్లలు మనల్ని చూసి వాళ్ళు మారగలుగుతారు. మనమే మారక వాళ్ళు మారుండ్రా, మేము సెల్ చూస్తాం, మీరు టీవీ చూస్తాం, మీరు మారండ్రా అంటే మాత్రం ఎవ్వరు మారరు. కనుక దయచేసి మనందరం ఇక్కడ ఉన్న వాళ్ళ మనిషికి 10 మెంబర్స్ చూసినా 100 మంది కాగలుగుతారు. కాబట్టి విన్నాం దులిపినాం అని కాకుండా విన్నదాన్ని పేన పట్టేలాగా కొంచెం మన మనస్సుకు దాన్ని తీసుకుంటే చాలా మార్పు వస్తుందని మాత్రం నేను నమ్ముతూ మీ అందరి బ్లెస్సింగ్ కోరుతూ, నిజంగా మా మేడం, నిజం మా మేడము అసలు చూస్తేనే ఆనందం అనుభవించి ఎంత ఆనందమో చెప్పలేను నేను. ఇక మా మేడమ్స్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పెట్టుకున్నాం. ఎందుకు ఈ ఆనందాన్ని అనుభవించితేనే నీకు ట్యాబ్లెట్ ఉండేది. అసలు చూసినాం విడిచిపెట్టినాం. ఎందుకు ఇంత మంచి గురువులు ఎక్కడ దొరకాలి? మాట్లాడే దేవతలు వాళ్ళు. అప్పుడు అనుకున్నప్పుడే మీకు సాధ్యమవుతుంది. అందుకని ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలి, సంతోషం ఉండాలి, ప్రతిది ఉండాలంటే మాత్రం గురువుతో లింక్ ఉండాలి. గురువు అంటే భగవంతుడేగా అని నమ్మగలిగితే నువ్వు భగవంతుని చూసినట్టే. భగవంతుడు ఎక్కడో లేడు, ప్రతి వ్యక్తిలో నీకు కనబడితేనే నీ ఆరోగ్యం బాగుంటుంది అనేది మాత్రం నేను నమ్ముతున్నా స్వామి. ఇది నా అనుభవంగా నిజం ట్యాబ్లెట్ లేని జీవితం గడుపుతున్నా ఇప్పుడు. చాలా బాగున్నా మేడం. మీ ఆశీర్వాదం.